ఇదే భారత జాతి గర్జన అంటూ భీమిలి ప్రజలు గలం విప్పారు. ఉగ్రవాదుల కబంధ హస్తాల్లో చిక్కుకుని బలైన భారతీయులకు స్థానికులు నివాళులర్పించారు. మతం పేరుతో విరుచుకుపడి పలువురి ప్రాణాలను హరించడం, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం లాంటి హేయమైన చర్యలను మానుకోవాలని హెచ్చరిస్తున్నారు. ఇది భారత జాతి గర్జన అంటూ భీమిలి ప్రజానీకం కదం తొక్కింది. జాతీయ జెండాలను పట్టుకుని భారత్ మాతాకి జై అంటూ కులమతాల ఐక్యతను చాటుకుంది. భారత జాతిని అనగద్రొక్కాలని, హిందువులను మట్టు పెట్టాలని చూస్తే సహించేది లేదని హెచ్చరిస్తూ కాగడాలతో కదం తొక్కింది. కాశ్మీర్ ప్రాంతంలోని ప్రకృతి అందాలను ఆస్వాదిస్తున్న పర్యాటకులపై ఒక్కసారిగా విరుచుకుపడ్డ ఉగ్రవాదులు నువ్వు హిందువా ముస్లిమా అని ప్రశ్నించి మరీ హిందువులని టార్గెట్ చేశారు. ఈ మారణ హోమానికి అమాయక హిందువులు బలైపోయారు. ఉగ్రమూకలు సృష్టించిన మారణ హోమం యావత్ ప్రపంచాన్ని కుదిపేసింది. ఇందుకు ప్రతీకార చర్య తీసుకోవడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేయాలని భారత జాతి పిలుపునిస్తోంది. కులమతాలకతీతంగా దేశవ్యాప్తంగా భారత జాతి చేపడుతున్న ఆందోళనల నేపథ్యంలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే పాకిస్తాన్ లాంటి దేశాలను ప్రపంచ దేశాలు వెలివేయాలని డిమాండ్ చేస్తోంది. ఈ నేపథ్యంలో భీమిలిలోని పలు స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో కాగడాల ర్యాలీ చేపట్టారు. అఖండ భారతావని కన్నెర చేస్తే ఆ వేడికి పాకిస్తాన్ మాడి మసైపోతుందని హెచ్చరించారు. కార్గిల్ యుద్ధంలో చావు దెబ్బతిన్న పాకిస్తాన్ మళ్లీ ఆ రుచిని చూడాలనుకుంటుందా అని ప్రశ్నించారు. స్థానిక స్వచ్ఛంద సంస్థలు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, వ్యాపార సంస్థలు, విద్యార్థులు, విశ్రాంత ఉద్యోగులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని పాకిస్తాన్కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కాగడాల ర్యాలీ చేపట్టారు. అనంతరం భీమిలి తీరంలో ఉగ్రవాదుల చిత్రపటాలకు నిప్పు పెట్టి దగ్ధం చేశారు. భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు.
కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ మరి ముష్కరులు ఎవరైతే టూరిస్టులు ఈరోజు టూరిస్టులు అందరూ కూడా ఒక విహారయాత్రకి బయలుదేరి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగినటువంటి పరిణామం చూస్తే ముంబై అల్లర్ల తర్వాత భారీగా సుమారుగా ఒక ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకొని ఇరవై ఆరు మంది కూడా పశువులు బాసినటువంటి వారి కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడ్డాయి. అలాగే ఆరు రోజుల ముందు పెళ్లి చేసుకున్నటువంటి ఒక యువజంట, ఒక లెఫ్టినెంట్ లెఫ్టినెంట్ కమాండర్ కమాండర్ ఇలాగ చాలామంది భారతీయుల్ని పొట్టన పెట్టుకోవడం, మరి భారతదేశం అంతా కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఖండిస్తూ కూకటి వేలుతో బెదిరించాలని మరి మోడీ గారికి, అమిత్ షా గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే భారతీయులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా, భారతదేశ దేశానికి రక్షణగా ఉండే విధంగా ఏదైతే ఈరోజు మనకి కూకటి వేలులో టెర్రరిజం అనేది అంతం చేయకపోతే రాబోయే తరానికి మనం ఏం చెప్తాం అనేది ఒకసారి ఆలోచించుకోవాలి.
హిందూ ధర్మ పరిరక్షణ సమితి, ఫ్రెండ్స్ అసోసియేషన్ భీమిలి మరియు భీమిలిలో ఉన్న అన్ని స్వచ్ఛంద సంస్థలు మరియు పుర ప్రముఖులు, పుర ప్రజలు అందరి సహకారంతో ఈరోజు భారతదేశంలో కాశ్మీర్లో జరిగిన, పహల్గాంలో జరిగిన అత్యంత హేయమైన దాడి మీద నిరసన ప్రదర్శిస్తూ ఆ చనిపోయిన కుటుంబాలకి ఆత్మస్థైర్యాన్ని ఆ దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ ఆ టెర్రరిస్టులని ఏరి పారేయాలని, ఉగ్రవాదాన్ని సమూలంగా నాశనం చేయాలని భారతదేశ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ భీమిలీలో ఒక పాదయాత్ర చేయడం జరిగింది. కాగడా ర్యాలీ చేసాం. భీమిలి నూకాలం గుడి దగ్గర మొదలైన ఈ ర్యాలీలో మొత్తం అన్ని రకాల అన్ని ప్రజలు, అన్ని మతాల ప్రజలు, అన్ని కులాల ప్రజలు, మొత్తం దేశ భక్తులందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడ ఈ టెర్రరిస్టుల ఫ్లెక్సీ ఏదైతే ఉందో దాన్ని దానం చేయడం జరిగింది.
ఈ పాకిస్తాన్ మీద చర్య తీసుకుంటానికి ప్రధానమంత్రి వెనుకనే ఈ ప్రజలందరూ కూడా సమైక్యంగా ఉండడానికి నిర్ణయమే ఈ భారతదేశ ప్రజలు. నూట నలభై ఒక్క కోట్ల మంది ప్రజలందరూ కూడా ఈ ప్రధానమంత్రి వెనుకనున్నాం. మీరు ఏ చర్య తీసుకున్నా ఆ చర్యకు ఈ మద్దతు ఈ ప్రజలందరూ కూడా మీ వెన్నంటే ఉంటాం. వాళ్ళ మీద చర్య తీసుకున్నంత వరకు కూడా మా అందరికీ కూడా మనశ్శాంతి లేదు. మీరు చర్యలు మొదలెట్టారు అనబోయేసరికి అందరికీ కూడా ఉత్తేజం కలిగింది. ప్రధానమంత్రి గారు, మోడీజీ గారు మీ వెన్నంటే ఈ ప్రజలున్నారని మరొకసారి తెలియజేస్తూ, భీమునిపట్నంలో ఉన్నటువంటి వివిధ స్వచ్ఛంద సంస్థలు, వివిధ కులాల సంఘాలు, ఈ యొక్క హిందూ ధర్మ పరిరక్షణ సమితి, ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆఫ్ భీమిలి పేబవారు, ఇతర సంఘాలు, కుల సంఘాలు అందరూ కూడా ఒక పిలుపు మేరకు ఇరవై నాలుగు గంటల్లో ఇన్ని వందల మంది వచ్చి ఈ యొక్క సమైక్య రాగాన్ని పిలుపుకి.
ప్రపంచ దేశాల్లో ఏ దేశమైతే అన్ని వర్గాల్ని, అన్ని మతాల వారిని స్నేహభావంతో చూస్తుందో అలాంటి భారతదేశం తాలూకా ఐక్యతని విచ్ఛిన్నం చేయడానికి ఇస్లామిస్ట్ తీవ్రవాదులు చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నారన్న విషయం అందరికీ తెలిసిందే. ఇస్లామిస్ట్ తీవ్రవాదమే కాదు, ఏ రకమైన తీవ్రవాదమైనా కూడా అది ప్రపంచ నాశనానికి, అనైక్యతకి దారితీస్తుంది. పెహల్గాంలో జరిగిన దుర్ఘటన ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశానికి ఎంత సపోర్ట్ ఇచ్చాయో మనం చూసాం. ఈ పరిస్థితుల్లో హిందువులే కాదు, అన్ని మతాల వారు ఏకమై ఈ హిందువులపై ఊచకోతను జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. హిందువులు ముఖ్యంగా ఐక్యంగా పోరాడి ఇలాంటి మెనస్ని పూర్తిగా తొలగించడమే కాకుండా మళ్ళీ అఖండ భారతదేశాన్ని సాధించాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి.
ఉగ్రవాదులు ఈరోజు హిందువుల మీద మాత్రమే పడ్డారు. రేపొద్దున్న మిగతా కమ్యూనిటీ మీద, మిగతా వీళ్ళ మీద పడ్డానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఈరోజు మా ఇంటికి రాలేదనే ఉద్దేశంతో కాకుండా రేపొద్దున్న మీ ఇంటికి కూడా వస్తారు అనే ఉద్దేశంతో అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి ఉగ్రవాదుల్ని మట్టుపెట్టి మన భారత జాతి, అఖండ భారతదేశాన్ని మద్దతు ఇవ్వాల్సిందిగా మొత్తం హిందువులందరినీ, మన భారతదేశ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.
భారతీయులు ఎవరి మీద దాడి చేయలేదు, భారతీయులే దాడికి గురయ్యారు. భారతీయులు ఏ రాజ్యాన్ని ఆక్రమించలేదు, భారత రాజ్యమే ఆక్రమింపబడింది. ఇలాంటి దురాక్రమణలకు గురి కాకుండా ఉండాలంటే, దుర్గుణాన్ని దునుమాడాలంటే, దురాగతాలను దునుమాడాలంటే మనలో చైతన్యం కలగాలి, రామ చైతన్యం కలగాలి, ప్రేమ చైతన్యం కలగాలి. ఆ నారసింహస్వామి యొక్క చైతన్యం చేత, ఆ కటాక్షం చేత, భగవంతుని యొక్క అనుగ్రహం చేత మరింత భారతీయ ప్రజల్లో, నాయకులలో మొట్టమొదట మన భారత భూమి అన్నటువంటి భావన కలగాలి. ఈ భీమిలి సాగర తీరాన అలలు పోటెత్తినట్లు అందరిలో కూడా భారతీయత పోటెత్తింది. అందుకు అందరూ కూడా ఒక్కసారి భారత మాతాకు, భారత మాతాకు, భారత మాతాకు, భారత మాతాకు.